హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించుకున్న వాగ్దానము యిర్మీయా నలభై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకు ధైర్యము కలుగును గాక. ఈ వాగ్దానం ద్వారా మనకు విజయం కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము. దేవుడు మనకి ప్రతి విషయంలోనూ తోడై ఉన్నాడు. ప్రతి క్షణంలో మనల్ని తోడైండి నడిపిస్తాడు. మనకు ప్రతి దాంట్లో విజయం కలగజేయడానికి ఎదురు చూస్తూ ఉంటాడు. మనం లోకపరమైన ఆలోచన వల్ల, లోకపరమైన విధానాల వల్ల, లేకపోతే నీ యొక్క స్వచిత్తు స్వల స్వాలోచన వల్ల నువ్వేం చేస్తావంటే ప్రతి విషయంలోనూ భయపడిపోతుంటావు. నువ్వు ప్రతి నిమిషం నువ్వు ఏం చేయాలో చెప్పినా ఆయన మీద ఆధారపడాలి. సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. నువ్వు ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నావో, విశ్వసించినప్పుడు ఏమైంది చెప్పినా నీలోనే నజరేయుడైన యేసుక్రీస్తు నివసిస్తున్నాడు, నీకు తోడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ నీకు ధైర్యాన్ని కలగజేస్తున్నాడు, ప్రతి దాంట్లో నీకు తోడైండి నడిపిస్తున్నాడు. కాబట్టి నువ్వు ప్రతిరోజు ఏం జ్ఞాపకం చేసుకోవాలా? దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేను భయపడినాను. ఎప్పుడైతే నువ్వు ఆ విశ్వాసంలోనికి వెళ్తావో అట్టి రీతిగా నువ్వేం చేయాలంటే విశ్వాసం ఉంచాలి. నేను సమస్తమును చేయగలను, సమస్తాన్ని జయించిన వాడు నాలో ఉన్నాడు, ప్రతి దాని మీద అధికారము నాకు క్రీస్తు ద్వారా నేను పొందుకున్నాను, కాబట్టి ఈ విషయాన్ని నేను జయించగలను. అది ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితి అయినా సరే, అనారోగ్యమైనా సరే, అప్పు అయినా సరే, ఇరుకైనా సరే, ఇబ్బంది అయినా సరే, ఎప్పుడైతే నువ్వు దేవుని మీద ఆధారపడి ముందుకెళ్తావో దేవుడు ప్రతి దాంట్లో నీకు విజయాన్ని కలగజేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నీకు ధైర్యం కలుగునుగాక. నువ్వు ఎక్కడైతే జయించలేకపోతున్నావో, ఏ పరిస్థితి అయితే నువ్వు ఎదుర్కోలేక ఇబ్బంది పడుతున్నావో ఆ పరిస్థితిలో నీకు విజయము కలుగునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్ర మహోన్నతమైన దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడే నడిపించిన తండ్రి. ఇదిగో దేవా, ప్రతి ఒక్కరికి ప్రొటెక్షన్ ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి భయం తండ్రి ఏ స్నానంలో తొలగిపోనుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. తల దగ్గర నుండి అరికాల వరకు ప్రతి అవయవం స్వస్థపరచబడునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ఏ విషయాల గురించి అయితే తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవించిన తండ్రి, ఏకీభవించిన విషయంలో విడుదల కలుగునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. అడుగుడి మీకు ఇవ్వబడిన తండ్రి అడుగుతున్నాం తండ్రి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.